హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ మామిడికాయ తురుము పచ్చడి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇలా చేసుకున్నట్టయితే వారం పది రోజుల దాకా నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని మామిడికాయ తురుము పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మామిడికాయ తురుము పచ్చడి తయారు చేసుకోవడానికి రెండు పుల్లటి మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయలను శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్కు చెక్కు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా తురుము పెట్టుకోవాలి. ఇలా సన్నగా తురుము పెట్టుకున్న మామిడి తురుమును ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని నాలుగైదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి దోరగా వేగే వరకు వేగించుకోవాలి. సన్నని మంట మీద ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే జీలకర్ర మెంతులు చక్కగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా జీలకర్ర మెంతుల్ని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తురుము పెట్టుకున్న మామిడి తురుములో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయ తురుముకు పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, మెంతుల పొడి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయ తురుము పచ్చడిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, స్పూనున్నర దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ తాలింపు చక్కగా వేగే వరకు ఇలా కదుపుకుంటూ వేగించుకుని తాలింపు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపు కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో మామిడికాయ తురుము పచ్చడి వేసుకుని ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా మామిడికాయ తురుము పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి ఈ మామిడికాయ తురుము పచ్చడిని వేడివేడి అన్నంలో మామిడికాయ తురుము పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ మామిడికాయ తురుము పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, బజ్జీల్లో కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.